HBN టీవీకి స్వాగతం. పోలీసు అధికారులు తమ సేవలకు గుర్తింపుగా రివార్డులు అందజేత. ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ పోలీస్ శాఖ అధికారులు తమ విధి నిర్వహణలో ఉత్తమ సేవలు అందిస్తూ కృషి చేసిన అధికారులకు గుర్తింపుగా ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు బుధవారం ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ చేతుల మీదుగా ఏటూరు నాగారం డివిజన్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న పోలీసు అధికారులకు రివార్డులు అందించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ మాట్లాడుతూ తమ విధుల్లో అత్యుత్తమ సేవలు అందించిన పోలీస్ అధికారులకు గుర్తింపుగా పోలీస్ శాఖ రివార్డులు ప్రదానం చేసిందన్నారు. పోలీస్ శాఖ అధికారుల కృషి చేసిన అధికారులకు ప్రోత్సాహకంగా రివార్డులు అందించడం జరుగుతుందని, పోలీస్ అధికారులు ఉత్తమ సేవలు అందించి ప్రజలకు శిక్షణ, రక్షణ కల్పిస్తూ ప్రతి తమ విధి నిర్వహణలో ఉత్తమ అధికారులుగా ముందుకు సాగాలన్నారు. సమాజంలో పోలీసులంటే ప్రజలు గౌరవించే విధంగా అంకిత భావంతో విధులు నిర్వహించాలని అన్నారు. ప్రతిభ కనబరిచిన సిబ్బందికి ప్రజలలో అధికారుల వద్ద ప్రత్యేక గుర్తింపు ఎప్పుడూ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ అన్మలర్ శ్రీనివాస్, వెంకటాపూర్ సిఐ బండారి కుమార్, ఏటూరు నాగారం, మంగపేట, వాజేడు, కన్నాయిగూడెం ఎస్ఐలు రాజ్ కుమార్, టీవీఆర్ సూరి, తాజుద్దీన్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.